మీరు చూస్తున్నారు గంగమ్మ తల్లి గుడి. ఎన్నో వందల సంవత్సరాల గంగమ్మ తల్లి గుడి. ప్రతి సంవత్సరం thirunala మహోత్సవం. రండి ఫ్రెండ్స్, ఇంకా అమ్మవారి గురించి, అమ్మవారి విశిష్టత గురించి మనం మాట్లాడుకుందాం. గంగమ్మ తల్లి గుడి ఎక్కడంటే chimakurthy మండలం, ప్రకాశం జిల్లా రామతీర్థంలో అమ్మవారు అనేది వెలిసిందనమాట. ఇక్కడ ప్రతి సంవత్సరం ఏప్రిల్లో జరగబోయే thirunala మహోత్సవం చాలా ఘనంగా జరుగుతుంది ప్రతి సంవత్సరం అంతేను. మరియు ఇంకా ఇక్కడ అమ్మవారి మొక్కుబడులు కానీ ఏటలు కోయటం కానీ ప్రతి సంవత్సరం ఇక్కడ ఘనంగా జరుగుతుంది అనమాట. కోరి పరంగా చూసుకుంటే ఇక్కడ చాలామంది చుట్టుపక్కల భక్తులు కానీ ఎవరైనా వచ్చి ఇక్కడ అమ్మవారి దగ్గర ఆదివారం కానీ ఇంకా ప్రతి వారం ఏ వారైనా కానీ ఇక్కడ అమ్మవారి కాడ పూజలు అనేది చేస్తారనమాట. ఆదివారమే కాకుండా ఇంకా మిగతా వారంలో ఒక వారం అనేది పూజలు బాగా చేస్తారు. ప్రతి ఊర్లో మామూలుగా అయితే గంగమ్మ తల్లికి వర్షం పడాలని ఇక్కడ టెంకాయలు కొట్టి ఏటలు అనేది కోస్తారు. అదేవిధంగా ఇక్కడ ఆపోజిట్ అనమాట, ఇక్కడ వర్షం పడకూడదని ఏటలు అనేది కోస్తారు, టెంకాయలు అనేది కొడతారు. ఎందుకంటే చుట్టుపక్కల కోరి అనేది వర్షం పడితే కొన్ని కోట్ల నష్టం ఇది కాబట్టి ఇలా చేస్తారనమాట. ఇక్కడైతే కొంచెం అలా అని చెప్పుకోవాలి మనం విషయం. ఏప్రిల్లో జరగబోయే thirunala మహోత్సవానికి జనాలు అయితే లక్షల్లో వేలల్లో వస్తారు. ఈ చుట్టుపక్కల చాలా సత్రాలు ఉన్నాయి, మరియు శివాలయం ఉంది, బాబాస్వామి గుడి ఉంది, రామాలయం ఉంది. కాబట్టి thirunala మహోత్సవానికి అన్ని గుడులకి లైటింగ్ వేసి చాలా బ్రహ్మాండంగా చేస్తారనమాట. అదేవిధంగా ఇక్కడ ఎలక్ట్రికల్ ప్రభలు అని ఒక సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ప్రతి సంవత్సరం చాలా బ్రహ్మాండంగా చేస్తారు. చూడండి, బ్యాక్ సైడ్ అయితే పూర్వకాలమైన ఒక కోనేరు ఉంది, మరియు రామాలయం ఉంది. ఇలాగా మామూలుగా అయితే మెయిన్ గుళ్ళు ఏంటంటే రామాలయం, శివాలయం చాలా పూర్వకాలమైనవి. గంగమ్మ తల్లి కూడా కొన్ని వందల సంవత్సరాల నుంచి అమ్మవారు అయితే ఇక్కడ వెలిసింది. చూడండి, చూ గుడి బ్యాక్ సైడ్ విజువల్స్ కానీ చాలా బ్రహ్మాండంగా ఉంది. చిన్న గుడే కానీ thirunala మహోత్సవం చాలా బ్రహ్మాండంగా చేస్తారన్నమాట. ఇక్కడ వేలలో లక్షల్లో భక్తులు అనేది. Thank you for watching. ఇక్కడ మామూలుగా ఇంకా చుట్టుపక్కల విజువల్స్ ఎలా ఉన్నాయో చూడండి. ఇటు పక్క లెఫ్ట్లో ఒక చిన్న బావి ఉంది. ఆ బావిలో నీళ్ళు అయితే చాలా క్లియర్గా క్లారిటీగా ఉంటాయి. చూడండి, అమ్మవారి గుడి గోపురం చాలా బ్రహ్మాండంగా ఉంది, పెయింట్ వేశారు. కానీ నా ఛానల్లో టెంపుల్ లాగ్స్ కానీ నేచర్ లాగ్స్ కానీ చాలా బాగా వీడియోస్ ఉన్నాయన్నమాట. ఒకసారి నా ఛానల్ అనేది చెక్ చేయండి, వీడియోస్ చాలా బాగా తీశాను. కాయపల్లి గుడి మాత్రం చాలా బ్రహ్మాండంగా తీశాను అనమాట. ఒకసారి చూడండి నా ఛానల్లో. అదేవిధంగా ఈ చుట్టుపక్కల గుళ్ళో శివాలయం, రామాలయం మరియు బాబాస్వామి గుడి, గంగమ్మ తల్లి గుడి వారానికి వారాలు ఉంటాయి కదా, ఆ వారాల్లో జనాలు అయితే ఫుల్గా వస్తారు. అదేవిధంగా సంవత్సరానికి ఒకసారి వచ్చే thirunala మహోత్సవం చాలా బ్రహ్మాండంగా చేస్తారు. ఒకసారి అయితే చూడండి, కొండ విజువల్స్ కానీ మరియు ఇక్కడ పక్కన గుళ్ళు కానీ చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. chimakurthy మండలం, ప్రకాశం జిల్లా, రామతీర్థం అనమాట. ఇంకోసారి అయితే ఈ విలేజ్ నేమ్ అయితే చెప్తున్నాను, ఒకసారి చూడండి. చుట్టుపక్కల టెంపుల్స్ చాలా సూపర్గా ఉంటాయి, ఒకసారి చూడండి. కోనేరు అయితే ఇప్పుడు కాదు, కొన్ని వందల సంవత్సరాలకి వేల సంవత్సరాల ముందుంది అనమాట. రాములవారి స్వామి అభిషేకం చేశారంటే శివుడికి అసలు చెప్పుకోవాల్సిన క్షేత్రం కాదు ఇది, బ్రహ్మాండమైన క్షేత్రం. ఒకసారి రండి చూడండి ఫ్రెండ్స్. మామూలుగా నా పేరెంట్స్ సుకుమార్ అనమాట. చూడండి, నేనే మీకు కనపడుతుంది, నేనే వీడియోస్ చేస్తూ ఉంటాను యూట్యూబ్లో, టెంపుల్ లాగ్స్ కానీ నేచర్ లాగ్స్ కానీ. Thank you friends, thank you for watching, subscribe my channel. ఇక్కడ వాటర్ అనేది చాలా సూపర్గా ఉంటాయి అనమాట. కింద నేల కూడా క్రిస్టల్ క్లియర్గా కనపడుతుంది, కొండ పక్కన నీళ్ళు కాబట్టి. Thank you.
Thank you friends, thank you for watching. Subscribe my channel Sukumar Cinematics. Thank you.